హలో అండి, నమస్తే. Welcome back to Kempula Diaries. ఈరోజు అయితే మేము తిరుపతి నుంచి తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనానికి వెళ్తున్నాము. ఆ వీడియో మీకు చూపిస్తాను. చూడండి, రోడ్స్ అయితే చాలా నీట్గా వేశారు. ముందైతే ఇంత నీట్గా లేదు, చాలా గతుకులుగా ఉన్నాయి. ఈ మధ్యలో వేశారు రోడ్స్. అదే మనకి తిరుపతి నుంచి డిస్టెన్స్ అయితే 67 kilometers by road. And మనం చెన్నై నుంచి ట్రావెల్ చేస్తుంటే తిరుత్తనికి 87 కిలోమీటర్స్. మేమైతే ఈవినింగ్ ఒక 4కి అలా స్టార్ట్ అయ్యాము. ఆల్మోస్ట్ వెళ్ళడానికి 1 అవర్, రావడానికి 1 అవర్ అండ్ అక్కడ ఒక 1 అవర్ స్పెండ్ చేశాము. సో 3 అవర్స్లో తిరుపతి నుంచి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ తిరుపతికి అయితే వచ్చేయచ్చు. ఈ టెంపుల్ టైమింగ్స్ అయితే మార్నింగ్ 6:30కి ఓపెన్ చేస్తారు. నైట్ 8:30, 9 వరకు ఉంటుంది. మేమైతే రష్గా ఉంటుంది అన్నట్లు వీక్ డేస్ వెళ్ళాము. వీక్ డే అయితే అసలు చాలా ఖాళీగా ఉంది. మ్యాక్సిమం 50 మెంబర్స్ ఉన్నారేమో అంతే. అది కూడా మేము వెళ్ళినప్పుడు చాలా ఖాళీగానే ఉండింది. దేవుడి ముందరే చాలా సేపు నిల్చొని దర్శనం అయితే చేసుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే, మనం తిరుపతి నుంచి తిరుత్తని వెళ్ళే దారిలో మనకి ఇంకొక ఫేమస్ టెంపుల్ అంజేరమ్మ గుడి వస్తుంది. మేమైతే రిటర్న్లో దర్శనం చేసుకుందాము అనుకున్నట్లు ఆపకుండా వెళ్ళిపోయాము. కానీ రిటర్న్లో అయితే కవర్ చేయలేదు. కాబట్టి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తప్పకుండా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఫైనలీ మనం తిరుత్తనికి రీచ్ అయిపోయాము. సో తిరుత్తనికి ఎంటర్ అవ్వగానే కొంచెం చిన్న రోడ్స్ కాబట్టి ట్రాఫిక్ ఉండింది. కంప్లీట్గా షాపింగ్స్ అన్నీ ఉన్నాయి. అలా కొంచెం ముందరికి రాగానే రైల్వే స్టేషన్ వస్తుంది. ఆ రైల్వే స్టేషన్ క్రాస్ చేసుకొని ఇక్కడ కనిపిస్తోంది కదా, ఈ ఆర్చ్ లోపలికి వెళ్తే మనం డైరెక్ట్గా తిరుత్తని స్వామివారి గుడి ముందరికైతే వెళ్ళిపోవచ్చు. తిరుత్తని స్వామివారి గుడికి చేరుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం, ఇంకొకటి రోడ్వే అన్నమాట. మెట్లయితే కరెక్ట్గా 365 స్టెప్స్ ఉంటాయి. సంవత్సరంలో 365 డేస్ ఉంటాయి కదా, అలాగన్నమాట. ఆ లెక్కతో కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారు తన ఇద్దరి భార్యలతో వల్లి దేవసేనతో కలిపి ఉంటారు. మేము ఇక్కడైతే చిన్న టీ బ్రేక్ తీసుకున్నాము. కాసేపు ఆగి తర్వాత అయితే గుడి దగ్గరికి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాము. ఇలా కొంచెం ముందరికి వెళ్ళగానే మనమైతే ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. వాళ్ళైతే ఈ ఎంట్రీకి 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తోంది కదా, ఇద్దరు మనుషులైతే కూర్చొని ఉన్నారు. మన డిక్కీ ఓపెన్ చేయమంటారు. కొంచెం జస్ట్ ఆ పోలీస్ అలా సర్చ్ చేసి ఏమైనా క్యారీ చెయ్యకూడనివి ఏమైనా మనం క్యారీ చేస్తున్నామా అనేది చెక్ చేసి అయితే తర్వాత క్లోజ్ చేసి వెళ్ళిపోమని చెప్తారు.
రోడ్ అయితే చాలా బాగుంది. మనకైతే ఎక్కువసేపు అయితే పట్టదు. ఒక 5 to 10 మినిట్స్లో టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోగలము. అండ్ మనకి ఎక్కువ నడవవలసి కూడా అవసరం లేదు. కార్ పార్కింగ్ అయితే ప్లేస్ ఉంది, చాలా ప్లేస్ అయితే ఉంది. ఒక 2 లెవెల్స్లో కార్ పార్కింగ్ చేయిస్తున్నారు. కొంచెం కింద పార్క్ చేయిస్తున్నారు తక్కువ ఉంటే. లేదు ఎక్కువ వెహికల్స్ ఆ కింద పార్కింగ్ ఫిల్ అయిపోతే మనం డైరెక్ట్గా టెంపుల్ దగ్గరే కార్ పార్క్ చేసి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. మేము లాస్ట్ టైం వచ్చిన 2-3 టైమ్స్ వచ్చినప్పుడైతే ఆల్మోస్ట్ కార్ ఇక్కడి వరకు తీసుకొచ్చి అక్కడ వైట్ కార్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ పార్క్ చేసాము. ఇప్పుడైతే అలో చేయలేదు, పార్కింగ్ ప్లేస్ కిందనే స్పేస్ ఎక్కువ ఉంది కాబట్టి కిందనే పెట్టమన్నారు.
అండ్ కార్ పార్క్ చేసి మనం ఇలా పైకి రాగానే చాలా షాప్స్ ఉంటాయి. అక్కడ దేవుడికి దీపాలు, కోకోనట్స్ అండ్ పూలు, అరటిపళ్ళు, దేవుడికి ఏదైనా నైవేద్యం తీసుకోవాలన్నా మనం ఈ షాప్స్లో అయితే తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఎప్పుడు పూలైతే అమ్ముతూనే ఉంటారు మనం పెట్టుకోవడానికి దేవుడికి కూడా. అండ్ ఏమైనా తినాలన్నా జామకాయలు, మామిడికాయలు ఇలాంటివి కూడా చిన్న చిన్న బుట్టల్లో తీసుకొచ్చి చుట్టుపక్కల ఉన్న విలేజర్స్ అయితే ఫ్రెష్గా సెల్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇదే అండి మెయిన్ టెంపుల్. సో అక్కడ కనిపిస్తున్న క్యూ లైన్స్లోనే మనం వెళ్ళాలి. సో మనం రష్ని బట్టి మనం డిసైడ్ అవ్వచ్చు. రష్ తక్కువ ఉంది కాబట్టి ఫ్రీ లైన్లోనే వెళ్ళిపోదాం అనుకున్నాము. లేదంటే ఇక్కడ 100 రూపీస్ టోకన్ ఇస్తారు. ఆ 100 రూపీస్ టికెట్ తీసుకొని మనమైతే దర్శనానికి వెళ్ళవచ్చు. అండ్ మనం తలనీలాలు సమర్పించాలన్నా కానీ ఒక పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేశారు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మా పిల్లలిద్దరికీ గుండు కొట్టించాము. అక్కడే సపరేట్ బాత్రూమ్స్ ఉన్నాయి కాబట్టి అక్కడే స్నానం చేసి డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా ఉన్నాయి. లేడీస్కి సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా మనం డ్రెస్ చేంజ్ చేసుకొని స్నానం చేసి తర్వాత మనం దర్శనానికైతే రావచ్చు. నేనైతే ఫస్ట్ దర్శనానికి వెళ్లకుండా గోపురం దగ్గరికి వచ్చాను. మేము దర్శనం చేసుకొని వచ్చే లోపల డార్క్ అయిపోతుంది కాబట్టి నేను వీడియో తీయలేను అనేసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చాలా మంది రష్ ఉన్నారు కదా. ఇక్కడ ఏమిటంటారా, ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఉప్పు మిరియాలతో దిష్టి తీస్తారు. అక్కడ చూస్తున్నారా, ఒక లేడీ దిష్టి తీస్తోంది. అదైతే మనకి ఎటువంటి నరదిష్టి కానీ, వ్యాపారం చేసే వాళ్ళకి దిష్టి కానీ అలా ఉంటాయి కదా. సో మేమైతే వెళ్ళిన ప్రతిసారి తీయించుకుంటాము. అక్కడ ఉప్పు మిరియాల ప్యాకెట్స్ అయితే వాళ్ళే అమ్ముతూ ఉంటారు. మనం ఆ ప్యాకెట్స్ తీసుకొని ఈమెకి ఇచ్చామంటే ఈమె కపుల్స్ కావాలంటే కపుల్స్గా తీస్తుంది, లేదంటే సపరేట్ సపరేట్గా అయితే వాళ్ళకు కూడా తీస్తుంది. ఆమెకైతే ఒక కొంచెం 10 రూపీస్, 20 రూపీస్ మనకు వీలైనంత ఆమెకి ఇవ్వచ్చు. ఇదైతే చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అండి. మనం మెట్లెక్కి రాగానే ఇక్కడైతే వేలాయుధం సుబ్రహ్మణ్య స్వామి వారి శూలం అయితే మనకి కనిపిస్తుంది. మేమైతే ఇక్కడ పూలు పండ్లు అన్నీ పెట్టి ఆ శూలానికి నమస్కరించుకొని తర్వాత అయితే దర్శనం లైన్లోకి వచ్చేసాము. నాకైతే దర్శనానికైతే ఎక్కువసేపు పట్టలేదు. క్యూ లైన్లో ఒక 3 to 4 మినిట్స్లో వెళ్ళిపోయాము. దేవుడి ముందర మోర్ దాన్ 5 మినిట్స్ అయితే నిల్చొని ఉన్నాము. కావాలంటే మనం 2-3 టైమ్స్ కూడా దర్శనానికి రావచ్చు. ఇలా రష్ తక్కువగా ఉన్నప్పుడు వెంటనే బయటకి వచ్చి మళ్ళీ సేమ్ క్యూ లైన్లో ఇలా రావాల్సి ఉంటుంది.
చాలా ఫ్రీగానే ఉన్నాయి. కొంతమంది అయితే మాలలు వేసుకున్న వాళ్ళు బస్ బుక్ చేసుకొని అలా వస్తారు కదా, సడన్గా వాళ్ళు వచ్చినప్పుడు ఏదో లైట్గా రష్ ఉంటుంది. మేము వెళ్ళిన టైం ఇది కాబట్టి రష్ అయితే లేదు. మామూలుగా ఇక్కడ ఫేమస్గా కావిళ్ళు ఎత్తుతారు. ఆ సీజన్లో వచ్చిన, కార్తీక మాసంలో వచ్చిన రష్ అయితే పీక్స్లో ఉంటుంది. అసలు 1 డే 2 డేస్ కూడా పడుతుంది స్వామివారిని దర్శించుకోవడానికి. సో ప్రశాంతంగా దేవుడి దర్శనం అయితే అయ్యింది. దర్శనం చేసుకొని బయటకి వచ్చాము. బయటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ డార్క్ అయిపోయింది. తిరుత్తని ఒక చిన్న టౌన్ అన్నమాట. సో చూడ్డానికి ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాసేపు ఇలా స్పెండ్ చేసి దేవుడి ప్రసాదాలు అయితే తీసుకున్నాము. చాలా రకాల ప్రసాదాలు అమ్ముతున్నారు. పులిహోర, చక్కెర పొంగలి, లడ్లు అన్నీ అమ్ముతున్నారు. మనం ఏది కావాలో అది తీసుకొని తిని, లేదంటే మనం మన నైబర్స్కి పంచడానికి కూడా తీసుకొని వెళ్ళొచ్చు. అండ్ రిటర్న్ అయితే అదే రోడ్లో, అదే రూట్లో మేమైతే రిటర్న్ డౌన్ అయిపోయాము. ఆ గోపురం పైన అయితే వేలాయుధం అయితే ఎంత చక్కగా వెలుగుతుందో, ఎంత దూరం నుంచి చూసినా కానీ కనిపించేటట్లు అరేంజ్ చేశారు. సో కాసేపు ఆగాము. వీడియో అయితే అంత క్లియర్గా లేదు, కానీ డైరెక్ట్గా చూడ్డానికైతే చాలా చక్కగా ఉంది. ఈసారి ఎప్పుడైనా మీరు తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వచ్చినప్పుడు కొంచెం టైం స్పెండ్ చేసి తిరుత్తని గుడి కూడా కవర్ చేసుకొని వెళ్ళండి. Thank you for watching.